ఈరోజు మనం సరస్వతి మాత గురించి మొత్తం చెప్పుకుందాము. సరస్వతి మాత బ్రహ్మగారి మానస పుత్రిక ఉండటం, తరువాత భార్య అవ్వటం, ఇలాంటివి అన్నీ చెప్పుకుందాము. కానీ ఈ వీడియో చివరి వరకు చూస్తేనే మీకు అన్నీ అర్థమవుతాయి. సరస్వతి మాతను బ్రహ్మదేవుడి శక్తిగా భావిస్తారు. కొన్ని పురాణాల ప్రకారం ఆమె బ్రహ్మదేవుడి మానస పుత్రిక అని కూడా చెప్తారు. ఆమె వేదాల స్వరూపిణి, అంటే 4 వేదాలకు కూడా ఆమె రూపమే అనే విశ్వాసం. సరస్వతి మాత తెల్లగా ఉంటుంది, తెలుపు పట్టు వస్త్రాలు ధరిస్తుంది. అంటే పవిత్రత, శాంతి సరస్వతీదేవి రూపాలే. హంస మీద కూర్చొని నెమలి మీద చెయ్యి వేసి వీణ చేతిలో పట్టుకొని ఇంకొక చేత్తో జపమాల చేస్తూ మరొక చేత్తో వేద గ్రంథాన్ని పట్టుకొని అభయహస్తంతో అందరినీ దీవిస్తుంది. దీనికి అర్థం ఏమిటంటే జ్ఞానం, వివేకం, సంగీతం, కళల అధిష్టానము, ధ్యానం, విద్య, వీటన్నిటికీ సరస్వతీదేవి కారకురాలు. సరస్వతీదేవిని ప్రధానంగా వసంత పంచమి రోజున ఆరాధిస్తారు. ఆ రోజున విద్యారంభం చేసుకోవటం, పుస్తకాలు పూజించడం, చిన్నపిల్లలకు అప్పుడే అక్షరాభ్యాసం చేయించడం, వీటన్నిటికీ మంచి ఫలితాలు ఇస్తుందని నమ్మకం. దసరా పండుగలో కూడా చివరి 3 రోజులు సరస్వతి పూజగా చేస్తారు. సరస్వతీదేవికి చాలా ప్రసిద్ధమైన మంత్రం చెబుతా వినండి. ఓం సరస్వత్యై నమః, ఓం వాగ్దేవ్యై నమః. అలాగే పిల్లలకు విద్యను అభ్యసించే సమయంలో ఎక్కువగా జపించే శ్లోకం సరస్వతి నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. దీనికి అర్థం చెబుతా వినండి. జ్ఞానాన్ని ప్రసాదించే సరస్వతీదేవి, నేను విద్యారంభం చేస్తున్నాను, ఎల్లప్పుడూ నాకు విజయాన్ని ప్రసాదించు. సరస్వతీదేవిని బ్రహ్మగారు మానసపుత్రికగా మరియు భార్యగా కూడా ఎందుకు చెప్పబడినది అనేది వేద పురాణాలలో గాఢమైన భావనతో చెప్పబడినది. మీకు నేను వివరించి చెబుతా వినండి. అసలు మానస పుత్రిక అంటే ఏమిటి? మానస పుత్రిక అంటే మనసులో పుట్టిన సృష్టి, అంటే శరీర సంబంధం లేకుండా మనోరూపంలో సృష్టి చేసిన జీవం అని అర్థం. బ్రహ్మదేవుడు తన ధ్యానం, తపస్సు ద్వారా సృష్టి కోసం శక్తిని కోరాడు. ఆ శక్తి రూపంలో సరస్వతీదేవి ఆయన మనసులో నుంచే ఉద్భవించింది. అందుకే ఆమెను బ్రహ్మ మానస పుత్రిక అని పిలుస్తారు. మరి భార్యగా ఎలాగా, అది కూడా చెప్తా వినండి. ఇది మీకు తెలియాలంటే భౌతిక అర్థంలో కాదు, ఆధ్యాత్మిక సంబంధంలో అర్థం చేసుకోవాలి. బ్రహ్మదేవుడు సృష్టికర్త. ఆయన జీవులను సృష్టి చేశాడు. అప్పుడు ఆ జీవులకు మాటలు, తెలివి అవసరం. అవి సరస్వతీదేవి ఇవ్వాలి. కానీ సరస్వతీదేవి ఇవ్వాలంటే బ్రహ్మగారి నుంచి శక్తి సరస్వతి మాతకు రావాలి. అందుకే బ్రహ్మదేవుడు సరస్వతీదేవిని తన సహచర శక్తిగా స్వీకరించాడు. అంటే సృష్టిలో ఆయనకు తోడుగా ఒక శక్తిని తన సహచారిణిగా చేసుకున్నాడు. అప్పుడు సరస్వతీ మాత బ్రహ్మగారు సృష్టిలో ఉన్న జీవులకు, అంటే మనకు కూడా సరస్వతీ మాత నోరు, తెలివి ఇచ్చింది. ఆ విధంగా సరస్వతీదేవి బ్రహ్మగారికి సహచర శక్తిగా మారింది. అంటే సృష్టిలో ఆయనకు తోడుగా ఉన్న శక్తి. ఆ కారణంగా పురాణాలలో ఆమెను బ్రహ్మపత్నిగా పేర్కొన్నారు.
దీని సారాంశం ఏమిటంటే, మానసపుత్రిగా బ్రహ్మగారి మనసులో నుంచి పుట్టిన జ్ఞానశక్తి, అలాగే భార్యగా ఆ శక్తి ఆయనతో కలిసి సృష్టిని పూర్తి చేసిన శక్తి రూపము. దీని గురించి మనం తెలుసుకోవాల్సింది, జ్ఞానం లేకుండా సృష్టి ఉండదు. బ్రహ్మదేవుడు సృష్టికర్త, సరస్వతీదేవి జ్ఞాన స్వరూపిణి. వీరిద్దరి సమన్వయం ద్వారానే ప్రపంచం నిలుస్తుంది. ఓం బ్రహ్మదేవాయ నమో నమః. ఓం సరస్వతీ దేవ్యే నమో నమః. చివరగా సరస్వతీదేవిని పాటతో స్మరించుకుందాము. వైష్ణవి భార్గవి వాగ్దేవి త్రిగుణాత్మికే, వింధ్య విలాసిని వారాహి త్రిపురాంబికే, భవతి విద్యాందేహి భగవతి సర్వార్థ సాధికే సత్యార్థ చంద్రికే, మాం పాహి మహనీయ మంత్రాత్మికే, మాం పాహి మాతంగి మాయాత్మికే, మాం పాహి మహనీయ మంత్రాత్మికే, మాం పాహి మాతంగి మాయాత్మికే. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. ఓం సరస్వతీదేవియే నమో నమః.